కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి శాఖలు కేటాయించారు. కేబినెట్ మంత్రులు రాజ్నాథ్ సింగ్కు రక్షణ శాఖ, అమిత్ షాకు హోంశాఖ, నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా, జాతీయ రహదారులు, జేపీ నడ్డాకు ఆరోగ్య శాఖ, శివరాజ్ సింగ్ చౌహాన్కు వ్యవసాయం, రైతు సంక్షేమం, కిషన్ రెడ్డికి బొగ్గు గనులు, నిర్మలా సీతారామన్కు ఆర్థిక, రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖలను కేటాయించారు. ఇక తెలుగు రాష్ట్రాలకు చెందిన సహాయ మంత్రుల్లో బండి సంజయ్కు హోంశాఖ, పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి, శ్రీనివాస్ వర్మకు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ దక్కాయి. కాగా ముంబై నుంచి ఎన్నికైన పీయూష్ గోయల్కు వాణిజ్య శాఖ, ఒడిశాలో బీజేపీ ఎంపీ ధర్మేంద్ర ప్రధాన్కు మరోసారి విద్యాశాఖను కేటాయించారు. అలాగే అస్సోంలోని సర్బానంద్ సోనోవాల్ షిప్పింగ్, పోర్టుల శాఖ, ప్రహ్లాద్ జోషికి వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్, పునరుత్పాదక ఇంధన శాఖను కేటాయించారు. జుయల్ ఓరాం గిరిజన వ్యవహారాలు, బీహార్ నుంచి ఎన్నికైన గిరిరాజ్ సింగ్కు చేనేత శాఖ, మధ్యప్రదేశ్లోని గుణా నుంచి ఎన్నికైన బీజేపీ నేత జ్యోతిరాదిత్య సింధియాకు ఈసారి పౌర విమానయాన శాఖ నుంచి టెలికాం శాఖ బాధ్యతలను అప్పగించారు. మరోవైపు భూపేంద్ర యాదవ్ పర్యావరణం, అటవీ శాఖ, రాజస్థాన్ నుంచి ఎన్నికైన బీజేపీ లోక్సభ సభ్యుడు గజేంద్ర సింగ్ షెకావత్ పర్యాటక, సాంస్కృతిక శాఖ కేటాయించారు. అన్నపూర్ణాదేవి మహిళా శిశు సంక్షేమ శాఖ, కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాలు, హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం శాఖ కేటాయించారు. గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన మన్సుఖ్ మాండవీయకు ఈసారి కార్మిక, ఉపాధి, క్రీడలు కేటాయించారు. చిరాగ్ పాస్వాన్కు food processing, C R Patil Jalshakti, Jeevan Ram Manjhi micro, small and medium enterprises, Rajiv Ranjan సింగ్కు పంచాయతీరాజ్, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయ శాఖలు కేటాయించారు.